శ్రీ గురుభ్యో నమః. మనము శ్రీ శారదాదేవి చరితామృతం నుండి సమగ్ర జీవిత గాథతో అమ్మవారి జననం చూద్దాము. హిందూ మతానికి మాత్రమే పరిమితమైన అవతార తత్వము ఎంతో ఆగ్రాహ్యమైంది. ధర్మం క్షీణించినప్పుడు దాన్ని పునరుద్ధరించడానికి తాను అవతరిస్తానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. దేవి మహత్యంలోనూ దేవి భగవతి ఇలాగే తెలిపింది. కానీ ధర్మక్షీణతకు కొలబద్ద ఏది? అది మన వద్ద లేదు. కనుక ఆయన ఎప్పుడు అవతరిస్తాడు, ఎక్కడ అవతరిస్తాడు, ఎలా జీవిస్తాడు అనే విషయాలు మనకి తెలియని, తెలుసుకోలేని, బహుశా తెలియరాని రహస్యాలుగానే ఉండిపోతాయి. వీధి గాయకులు హఠాత్తుగా వస్తారు, ఆడతారు, పాడతారు, వచ్చినట్లే హఠాత్తుగా నిష్క్రమిస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వారిని ఎవరూ గుర్తించరు. నిష్క్రమిస్తున్నప్పుడు వారు ఫలానా అని ఎవరికీ తెలియరాదు అనేవారట శ్రీరామకృష్ణులు. కానీ అలా వారు ఆలపించిన మధుర రాగాలు, సుశ్రావ్య గీతాలు మనలో హత్తుకుపోతాయి. కొంతకాలం దాకా అవి మన జీవితాల్ని తీర్చిదిద్ది చైతన్యవంతం చేస్తాయి. మాతృదేవి జీవితము ఇందుకొక నిదర్శనము. ఆవిడ జీవించున్నప్పుడు ఏ కొద్ది మందో మాతృదేవిని అవగతం చేసుకున్నారు. చూసిన వారు మరీ తక్కువ మంది. ప్రస్తుతం ఆవిడ జీవితము అసంఖ్యాక హృదయాలను అలరింపచేస్తూ ఉంటుంది. జయరాం బాటీలోనూ ఉద్బోధన్లోనూ నిర్విరామంగా అమ్మా అమ్మా అంటూ నినదించే జనసమూహాలు ఎన్నో. కానీ ఒక్క విషయం, వీరెవరూ అవతార పురుషుల ఆగమనాన్ని గుర్తించలేకపోవచ్చు. కానీ వారి తల్లిదండ్రులకు మాత్రము ఈ వాస్తవము తెలియవస్తుంది. అవతార పురుషులుగా అరుదించిన అందరి జీవితంలోనూ ఈ యథార్థాన్ని మనం గమనించవచ్చును. కొన్ని దివ్య స్వప్నాల, దివ్య దృశ్యాల, కొన్ని అమానుష సంఘటనల ద్వారా తమ ఆగమనాన్ని భగవంతుడు సూచించేవాడు. మాతృదేవి జీవితంలో కూడా ఇలాంటి కొన్ని సంఘటనలు కానవస్తాయి. ఆవిడ జీవితంలో మహత్తర దివ్య సంఘటనలు కానరావు. ఎందుకంటే ఆవిడ లజ్జాపటావృతాహ కనుక లజ్జ అనే ముసుగులోనే ఆవిడ జీవించారు. కానీ ముసుగు తొలగిపోకుండా ఉంటుందా ఏంటి? ఎప్పుడైనా ముసుగు వైదొలిగినప్పుడు ఒక కాంతి కిరణం నేను నీకు ఆయనకు మాత్రమే కాదు లోకం యావత్తుకు తల్లిని అనే సత్యాన్ని స్పష్టంగా చూపుతుంది. ఇలాంటి సంభవాలను మనం ముందు ముందు చూడబోతున్నాం. ప్రస్తుత ప్రశ్న, ఈ సంభవాలు నిజమైనవేనా అన్నదే. ఈ ప్రశ్నకు మనం రెండు కోణాల నుండి జవాబు చెప్పచ్చు. మొదటిది, ఈ సంఘటనలు వేటిని మనం నమ్మకపోయినా వాటిల్లో పోయే నష్టం ఏమీ లేదు. ఈ సంఘటనలన్నింటినీ తొలగించి చూసినప్పటికీ ఆవిడ మాతృదేవిగానే విరాజిల్లుతారు. ఆవిడ జీవితంలోని ప్రతి క్షణము అటువంటి అద్భుత సందేశంగా పరిణమిస్తుంది. అమ్మ, మీ జీవితం ప్రార్థన యొక్క సుదీర్ఘ ప్రశాంతత అని కదా సోదరి నివేదిత పేర్కొన్నారు. రెండోది, ఆవిడ జీవితంలో జరగకుండా మరెవరి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి అని ఈ జీవిత చరిత్రను చదివే ప్రతి వ్యక్తి తీర్మానించుకోవడం కద్దు.
కనుక ప్రస్తుతానికి నివృత్తి కాని సంశయాలను ఒక మూలకు నెట్టి ఆవిడ జీవిత చరిత్రను కొనసాగిద్దాము. కుటుంబ ఆదాయాన్ని పెంపొందింప ప్రయత్నించాడు రామచంద్ర. పట్టణానికి వెళ్ళి డబ్బు ఆర్జించాలనే కదా గ్రామస్తులు సదా కలవరిస్తూ ఉంటారు. రామచంద్ర కూడా కలకత్తాకు వెళ్ళాలనుకున్నాడు. కానీ గట్టి నిర్ణయానికి రాలేకపోయాడు. ఈ డోలాయమాన స్థితిలో ఒకరోజు దాని గురించే యోచిస్తూ పడుకొని ఉండగా నిద్ర పట్టేసింది. అప్పుడు కలొచ్చింది. ఆయన కంఠాన్ని రెండు చిన్నారి చేతులు పెనవేసుకున్నాయి. అంటే కళ్ళు తెరిచి చూశాడు రామచంద్ర. ఎటువంటి అద్భుత దృశ్యము! తదేకంగా చూస్తూ ఉండిపోవాలనిపించే అందమైన చిన్నారి మోము, మోమును ఉదయించే కాంతిపుంజము, నుదుట తిలకము అన్నీ ఆయనకు కనిపించాయి. అంతటి అద్భుత సౌందర్యము ఆ చిన్నారికి ఆభరణాలు అందాన్నిస్తున్నాయా, లేక ఆభరణాల అందానికి ఆ చిన్నారి మెరుగులు దిద్దుతున్నదా అని ఆయన నిశ్చయించుకోలేకపోయాడు. ఆ బంగారు ఆభరణాలు వెలవెలబోయే అద్భుత చిరుదరహాసం చిందిస్తున్న దివ్యముఖారవిందము, ధరాందోళిత దీర్ఘాక్షి అని లలితా సహస్రనామం పేర్కొన్నట్లు అతి సుందర నయనాలు. ఈమెవరు ఈమె ఎవరు? రామచంద్ర తీర్మానించుకోలేకపోయాడు. అమ్మ, నువ్వెవరివి అని ఆమెని అడిగేశాడు. లీలా వినోదిని అయిన ఆ బాల ఆ ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పకుండా ఆయన కంఠాన్ని మరింతగా పెనవేసుకొని, ఇదిగో నేను నీ వద్దకే వచ్చాను అంటూ మార్మికంగా మందహాసం చేసింది. అంతే, కల చెదిరిపోయింది. కానీ ఆ స్వప్నానుభవం తరగలేదు. బంగారు రంగు, బంగారు ఆభరణాలు, చంద్రబింబం లాంటి ముఖారవిందము, ఈమె సువర్ణతనయ, అవును సాక్షాత్తు మహాలక్ష్మియే అనే నిర్ణయానికి వచ్చాడు. తను ధనార్జనకై పోతున్న ప్రయత్నంలో సంపదలకు అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మియే అనుమతి ప్రసాదించినట్లుగా ఎంచి రామచంద్ర కలకత్తాకు బయలుదేరాడు. భర్త కలకత్తాకు వెళ్ళిన తర్వాత శ్యామసుందరీదేవి తన తండ్రితో పుట్టింట నిహోర్లో నివసించసాగింది. ఒకనాటి సాయంత్రం సమీపంలోని కొలను తీరాన బిల్వవృక్షం కింద ఆమె కూర్చునుంది. హఠాత్తుగా కింకిణి అంటే చిరుగజ్జెల నాదం వినిపించింది. ఎక్కడి నుంచి ఈ నాదం వస్తోందా అని చుట్టూ కలియ చూసింది. అప్పుడు చెట్టు గొమ్మల నుండి జారుకుంటూ వచ్చింది ఒక అద్భుతమైన పాప. అద్భుతమైన అందము, ఎర్ర రంగు పరికిణి ధరించింది. ఈమె ఎవరై ఉంటుందోనని శ్యామసుందరీదేవి ఆలోచిస్తూ ఉన్నంతలోపునే మెరుపు వేగంతో వచ్చి ఆమె మెడను తన చేతులతో చుట్టేసింది ఆ పాప. ఇక్కడ మెడనే చుట్టేసింది. రామచంద్ర వద్దకు వచ్చిన పాప, ఈ పాప వేరువేరా ఏంటి? మెడను చుట్టివేసి మధురస్వరంలో నేను నీ ఇంటికి వస్తున్నానమ్మా అని చెప్పింది. శ్యామసుందరీదేవి ఆ మాటను విని మూర్ఛపోయింది. అక్కడ ఆ స్థితిలో ఎంతసేపు ఉండిపోయిందో తెలియదు. వెతుక్కుంటూ వచ్చిన బంధువులు ఆమెని ఇంటికి తీసుకెళ్లారు. కాసేపటికి ఆమె కళ్ళు తెరిచింది. ఏంటో ఆ పాప తన కడుపులోకి ప్రవేశించిన అనుభూతి ఆమెకు కలిగింది. రామచంద్ర తిరిగి రాగానే శ్యామసుందరి తానుగాంచిన దివ్య దృశ్యం గురించి ఆయనకు చెప్పింది. తాను కన్న కలను ఈ దివ్య దృశ్యంతో రామచంద్ర పోల్చి చూశాడు. జగజ్జనని అనుగ్రహం వలన తమ ఈ పూరి గుడిసెలో ఒక దివ్య బాల జన్మించబోతోంది. ఆ దేవి పాదపద్మాలు జయరాంబాటిలోని తమ పూరి గుడిసెలో నడయాడపోతున్నాయి అనే విషయం వారికి స్పష్టమైంది. ఆ దివ్య బాల రాకకై ఆ దంపతులు నిరీక్షిస్తూ రోజులు గడపసాగారు. శ్యామసుందరి మొట్టమొదటిసారి గర్భవతి అయింది. సామాన్యంగా స్త్రీలు గర్భం ధరించినప్పుడు మరింత అందాన్ని సంతరించుకోవడం అనేది కద్దు. యోగులు హృదయ కుహరంలో నెలకొల్పుకున్న దేవిని తన గర్భమనే గుహలో ధరించిన శ్యామసుందరి అందం ఎలా ఉండి ఉంటుంది? కాలాంతరంలో శ్యామసుందరి యోగిన్మాతో, నేను గర్భవతిగా ఉన్నప్పుడు నా మేను వెలువరించిన అందచందాలు వర్ణనాతీతము. ఎందరు స్త్రీలు వచ్చి నాకు చీరలు ఇచ్చి వెళ్ళారో తెలుసా అని చెప్పడం తటస్థించింది. రోజులు గడిచిపోతున్నాయి. మాసాలలో నేను మార్గశిరమని శ్రీకృష్ణుడు శ్లాఘించిన మార్గశిర మాసం వచ్చింది. అందరికీ ఆనందాన్ని పంచి ఇచ్చే కాలమది. కోతలు పూర్తయి కోతల కాలాన జరుపుకునే ఉత్సవాలు మొదలయ్యాయి. మన పురాణాల ప్రకారము ఆరు నెలలు నిద్రించే దేవతలు మేల్కొనే కాలమది. దినకరుడు తన దక్షిణాయనాన్ని పూర్తి చేసి ఉత్తరాయణంలోకి ప్రవేశించే కాలమది. ఆ సమయంలో ఒక గురువారము కృష్ణపక్ష సప్తమి నాటి చలితో కూడిన సాయంత్రం అప్పుడప్పుడే చీకట్లు క్రమ్ముకుంటున్నాయి. ఉత్తర నక్షత్రము ఉచ్చస్థితిలో ఉన్న ఆ సమయంలో చీకటిని చలిని చీల్చుకుంటూ రామచంద్ర ఇంట్లో నుండి శంఖనాదం వినవచ్చింది. అవును, వారు ఎదురు చూస్తున్న ఆ దివ్య బాల జన్మించింది. అది పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరం డిసెంబరు ఇరవై మూడవ తేదీ. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.